హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ట్రిప్ వీడియోలు అయితే స్టార్ట్ చేశాను కదా, మొదటి రోజు వీడియోని అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియోలో వచ్చేసి మేము మైసూర్కి ఎలా రీచ్ అయ్యాము, మా ట్రిప్ ప్రిపరేషన్స్, మైసూర్కి వచ్చిన తర్వాత మేము నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి, శ్రీరంగపట్టణంకి, అలాగే బృందావన్ గార్డెన్స్కి వెళ్ళిన వీడియోని అయితే షేర్ చేశాను. ఆ వీడియోని అక్కడితో ఎండ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము మైసూర్ నుంచి మడికేరికి వెళ్ళేటప్పుడు దారిలో మేము ఏమేమి చూసుకొని మడికేరికి వెళ్ళాము ఆ వీడియోని అయితే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఏంటంటే ప్రకృతికి రిలేటెడ్గా ఉంటుందన్నమాట ఈ వీడియో. వీడియో అయితే చివరి వరకు చూసి మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎర్లీ మార్నింగే మైసూర్ నుంచి మడికేరికి వెళ్ళడం కోసము మేము ఆల్రెడీ ట్రావెల్స్ వాళ్ళని బుక్ చేసుకున్నామని చెప్పాను కదా. మాతో పాటు ఒక డ్రైవర్ కూడా ఉన్నారు. ఆయనకి తెలుగు రాదు, మాకు కన్నడ సరిగ్గా రాదు, అర్థమవుతుంది కానీ రాదు, హిందీ కూడా అంతంత మాత్రమే. ఇంకా మాలో ఎవరికి ఏది అర్థమైతే అలా మేము ఆయనతో మాట్లాడుతూ మా ట్రిప్ని అయితే అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు అతనైతే వచ్చారనమాట. పెద్దవారు, 50+ అలా ఉంటుంది. ఆయన అయితే వచ్చి మమ్మల్ని ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లారు. మడికేరికి వెళ్ళే దారిలో వచ్చేసి టిబెటియన్ గోల్డెన్ టెంపుల్ అనేది ఒకటి ఉంది, అక్కడ బాగుంటుంది అని చెప్పారు అతను. అక్కడికైతే తీసుకెళ్ళిపోయారు మమ్మల్ని. అక్కడ మొత్తం టిబెటియన్స్ ఉన్నారనమాట. అప్పట్లో చైనా టిబెట్ని లాక్కుందని చెప్పి అనుకున్నారు కదా పాతకాలంలో. ఆ టైంలో కొంతమంది టిబెటియన్స్ అయితే పారిపోయి ఇలా ఇండియా అయితే వచ్చేసారు. ఇలా కర్ణాటకలో వాళ్ళకంటూ సపరేట్గా ఒక సిటీయే ఉంది. అక్కడికైతే మేము వచ్చాము. అక్కడ వాళ్ళకి సపరేట్గా స్కూల్స్, టెంపుల్స్, కాలేజెస్, స్కూల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడే వాళ్ళైతే స్టే చేస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ స్టే చేస్తూ ఉన్నారు. అక్కడ రూలింగ్ కూడా వాళ్ళదే ఉంటుంది. అక్కడైతే చాలా బాగుందన్నమాట టెంపుల్. అక్కడ బుద్ధునికి ప్రత్యేకత, టిబెటియన్స్ అంటే ఇంక అంతే కదా, ఆ బుద్ధుని విగ్రహము, పెద్ద టెంపుల్ అన్నమాట అది. టిబెటియన్ గోల్డెన్ టెంపుల్ అని చెప్పి అన్నారు. అక్కడికైతే మేము వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది. ముఖ్యంగా ఏంటంటే గార్డెన్ అయితే చాలా బాగుంది.
అక్కడ వాళ్ళదంతా ఒక పెద్ద టౌన్ లాగా, సిటీ లాగా ఉంది. అక్కడ కర్ణాటక కన్నడ వాళ్ళు ఎవరు ఉండరు, మొత్తం వాళ్ళే ఉంటారు. ఇదంతా టెంపుల్, బుద్ధుని టెంపుల్. ఇదంతా టెంపుల్ చాలా బాగుంది. మొత్తం రకరకాల పూలు, ఇలా మొత్తం టెంపుల్ గోపురం అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా మేమైతే అక్కడ ముందు గార్డెన్ చూసి ఫిదా అయిపోయి నేనైతే మొత్తం క్యాప్చర్ చేస్తూ వచ్చానన్నమాట. పూలు కానీ మొక్కలు కానీ వింత వింతగా ఉన్నాయి. చాలా వరకు అక్కడ మేము ఎప్పుడు చూడని మొక్కల్ని కూడా అక్కడ చూసాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. క్రౌడ్ ఎక్కువ ఉన్నా సరే ప్రశాంతంగా అక్కడ దర్శనం అయితే అయింది. లోపలికి వెళ్ళి బుద్ధుని విగ్రహము అటు ఇటు కూడా ఉన్నారు. కానీ అంతగా దాని గురించి అయితే నేను చెప్పలేను, ఎందుకైతే నాకు దాని గురించి తెలీదు. అక్కడ ఎవరికి ఇంక వచ్చి అలా దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అందరికిలాగానే మేము కూడా అలా లోపలికి వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకొని కాసేపు అక్కడే ఒక 4 ఫోటోలు దిగి మొత్తం అలా చూసుకొని వచ్చాము. చుట్టుపక్కల వాల్స్కి అంతా పెయింటింగ్ అయితే వేశారు. పెయింటింగ్ అయితే చాలా బాగుంది. మధ్యలో ఉన్నది బుద్ధుని విగ్రహము. అటు ఇటు ఎవరనేది నాకు తెలీదు. మేమైతే ఇంకా అలా ఒక 4 ఫోటోలు దిగేసి అక్కడ అదంతా చూసుకొని మళ్ళీ బయట గార్డెన్ ఉంది, మేము డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. క్లోజింగ్ టైం అని చెప్పారు, అందుకే సరాసరి మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాము. అలా అవన్నీ అలా క్యాప్చర్ చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. తర్వాత మైసూర్ నుంచి మడికేరి వెళ్ళే రూట్లో అరగంటకు అరగంటకి క్లైమేట్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు చల్లగా అవుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు అన్నట్టుగా ఉందన్నమాట క్లైమేట్ అయితేను. అక్కడ ఉన్నప్పుడే ఒక నిమిషం అలా వర్షం పడింది, వెంటనే అలా ఎండ వచ్చేసింది, మళ్ళీ అప్పటికే మబ్బులైతే వచ్చేసాయి. ఇంకా పిల్లలు బయటికి రాగానే ఇంకా మొత్తం చుట్టేస్తూ ఉన్నారనమాట. మాకే చాలా నచ్చింది. ఇంకా పిల్లలైతే ఇంకా చెప్పేది లేదు, తిరుగుతూ ఉన్నారు అలా. శ్రీత అయితే 1-2 రీల్స్ చేసుకొని కూడా వచ్చేసింది అనమాట బయటికి అక్కడ. ఇంక నేనైతే అదంతా క్యాప్చర్ చేశాను, మొత్తం క్యాప్చర్ చేశాను. నాకైతే అక్కడ చాలా బాగా నచ్చింది. అసలు అక్కడ నుంచి రావాలని అనిపించలేదు, అంత ప్రశాంతంగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మనకులాగా అక్కడ ప్రతి దానికి టికెట్స్ అయితే పెట్టట్లేదు. కర్ణాటకలో చాలా వరకు టికెట్స్ లేకుండానే అన్ని దర్శనాలు అయితే జరుగుతూ ఉన్నాయి, చాలా వరకు అలా ఉందన్నమాట. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ అవన్నీ వెంటనే చూసేసుకొని మేము అక్కడ నుంచి మళ్ళీ మడికేరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇంకా దారిలో చూడాల్సినవి కొన్ని ఉన్నాయని చెప్పని ఎక్కువసేపు అయితే ఉండలేదు. అటు ఇటుగా ఒక 1.5 అవర్ అలా అయితే అక్కడ స్టే చేసాము. అది చూసుకొని ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము.
మైసూర్ నుంచి మడికేరికి వెళ్ళే జర్నీలో మొత్తము ఎక్కడ చూసినా స్పైసెసే అమ్ముతూ ఉన్నారు. దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, మిరియాలు, స్పైసెస్కి కూర్గు ఇవన్నీ ఫేమస్ కదా, అందుకని ఎక్కువగా అక్కడ స్పైసెస్ అయితే అమ్ముతూ ఉన్నారు. కానీ మేమైతే ఎక్కడ ఆగలేదు. కూర్గ్ ఎలాగో వెళ్తున్నాము, అక్కడ ఒరిజినల్గా దొరుకుతాయి అని చెప్పి మేమైతే ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా అయితే మేము వేరే దానికి వచ్చామన్నమాట. అదేంటంటే నిసర్గధామ అని చెప్పి ఒకటి ఉంది, కావేరి నిసర్గధామ అని చెప్పి బాగుంటుందని చెప్తారు. బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి ఏంటంటే బోటింగ్ ఉంటుందని చెప్పి అన్నారు. మేము బోటింగ్ కోసం అయితే వెళ్ళాము. తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఆ బోటింగ్ ఆ టైంకి క్లోజ్ అయ్యి ఉండింది. బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉంటే చాలా భయం వేసింది నాకు. కిందకి చూస్తే చాలా లోతుగా అనిపించింది. కిందంతా కావేరీ నది అలా పారుతూ ఉంటుంది, దానిలో బోటింగ్ అయితే పెట్టారు. ఇంకా అదేంటంటే బ్రిడ్జ్ ఊగుతూ ఉందన్నమాట. నాకు హైట్స్ అంటే చాలా భయం. నేను ఇంకా కిందకి చూడకుండా ఫోన్ మా వారిని వీడియో తీయమని చెప్పేసి నేను మెల్లిగా అలా బ్రిడ్జ్ దాటేంత వరకు అలా మెల్లిగా వెళ్తూ ఉన్నాను. పిల్లలైతే ఆ బ్రిడ్జ్ అలా ఊగుతున్నా సరే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పిల్లలకి ఏంటంటే ప్లే ఏరియా కనిపించింది. పిల్లలు ఇంకా అక్కడ వాలిపోయారనమాట ప్లే ఏరియా దగ్గర. అక్కడ ఒక పుట్ట అయితే ఇలా పెద్దగా కనిపించింది. అక్కడ అలా ఉంటే మేము అక్కడ ఒక ఫోటో అలా క్లిక్ చేసుకొని గుర్తుగా ఉంటుంది, ఎక్కడ ప్లేస్కి వెళ్ళినా అలా ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాము. తీసుకొని ఇంకా తర్వాత ఇంక లోపలికి వెళ్తే ప్లే ఏరియా కనిపించేసరికి పిల్లలు ఇంకా ప్లే ఏరియాలోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ ఏంటంటే మొత్తం చుట్టూ అడవిలాగానే ఉంది. అడవిలో అది ఒక బోటింగ్ అలా వాటర్ కావేరీ నది వెళ్తూ ఉంది, బోటింగ్ అలా పెట్టారు. మొత్తం అడవిలాగానే ఉంది. చాలా బాగుంది, చాలా చక్కగా అనిపించింది అక్కడైతేను. మేము అక్కడ ఎక్కువసేపు ఏమీ స్టే చేయకుండా మళ్ళీ వచ్చేసాము. ఎందుకంటే మేము చీకటి పడకుండానే కూర్గు వెళ్దామని చెప్పేసి అని అనుకున్నాము. కాఫీ తోటలు అవన్నీ చూద్దామని చెప్పి అనుకున్నాము. క్లైమేట్ అయితేను వర్షం పడుతుంది, ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు. పడేది మెల్లిగా పడుతుందో లేకపోతే ఎక్కువ పడుతుందో మనం చూడడానికి వీలు ఉండదు ఏమో అనుకుని ఎక్కడా ఎక్కువసేపు 1 అవర్కి మించి ఉండలేదు. ఇక్కడ ఉన్నంతసేపు పిల్లలు ఇలా ఆడుతూనే ఉన్నారు.
అక్కడ కావేరి నిసర్గధామాలో అవన్నీ చూసుకొని మేము స్టార్ట్ అయిపోయాము. తరువాత మేము దుబారే ఎలిఫెంట్ సఫారీకి వెళ్దాం అనుకున్నాము. కానీ మేము అక్కడికి వెళ్ళిన టైంకి అది క్లోజ్ అయి ఉండింది. మళ్ళీ ఈవినింగ్ 4కి అలా ఓపెన్ చేస్తారు అని చెప్పారు. కానీ ఆ టైంకి మేము అక్కడ ఉండడము కరెక్ట్ కాదు అని చెప్పి రిటర్న్లో చూద్దాము అది అనుకొని దాన్ని అయితే క్యాన్సిల్ చేసుకొని మేము డైరెక్ట్గా కూర్గ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళినంత దూరము మనకేంటంటే ఇలా కొండ ప్రాంతమే అన్నమాట. ఎత్తైన కొండలు, చుట్టూ చెట్లు, అలా చాలా బాగుంది జర్నీ అయితే, చాలా బాగా నచ్చింది. తర్వాత ఒక 1 అవర్కి మేము డ్రైవర్కి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా ట్రావెల్స్ వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి అయితే అతను తీసుకెళ్ళాడు. ఆ 4 రోజులు డ్రైవర్ మాటే మేము విన్నట్టుగా అనిపించింది. మేము చెప్పింది అతను విన్నదానికంటే మేమే ఎక్కువగా అతని మాట విని ఆ ఇదిలోనే వెళ్ళిపోయాము. ఎందుకంటే అక్కడ మనకి ఏమీ తెలీదు, వాళ్ళకి కొంచెం అన్నీ తెలుసు కదా. ఆయన కూడా కొంచెం మనకి అనుగుణంగానే వెళ్తూ ఉన్నాడు. అతనికి తెలిసిన కాఫీ ప్లాంటేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు ఆయన. అక్కడ ఏంటంటే కాఫీ ప్లాంటేషన్ చూడడానికి పర్ హెడ్ 200 టికెట్ అని చెప్పారు. అత్తయ్య గారు మామయ్య గారు ఏంటంటే లోతుగా దిగాలి, కొండ ప్రాంతము, స్టెప్స్ ఉంటాయని చెప్పని చాలా హై దిగాలి అని చెప్పి అంటేను వాళ్ళు నడవలేరని చెప్పి ఇంకా వాళ్ళు ఆగిపోయారు. మేము నలుగురము పిల్లల్ని తీసుకొని కాఫీ ప్లాంటేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇవన్నీ కాఫీ పూలు అన్నమాట. ఈ పూల ద్వారానే మనకి కాఫీ గింజలు అయితే వస్తాయి. అక్కడ మనకి ఒక గైడ్ని కూడా అరేంజ్ చేస్తారు. అతనైతే ఇంకా అక్కడ ఏమేమి మొక్కలు ఉంటాయి, అవి ఏంటి అనేది మొత్తం చెప్తూ వచ్చారనమాట ఆయన. ముందుగా అయితే గింజలు గ్రీన్ కలర్లో స్టార్ట్ అవుతాయి. లాస్ట్ స్టేజ్ మెరూన్ కలర్లో గింజలు వచ్చిన తర్వాత వాటిని ఇంకా రిమూవ్ చేసేస్తారు అని చెప్పి అతనైతే చెప్పారు. ఇంకా ఇక్కడ ప్రతి మొక్కని మేము అలా చూస్తూ ఉండిపోయాము. చాలా బాగుండింది. కానీ పక్కన చూస్తే లోయ అనమాట. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి వెళ్ళినా సరే. పిల్లలైతే మనం చేత్తో పట్టుకొనే ఉండాలి. ఇలా ప్రతి ఒక్క మొక్కని తనైతే అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాడు. ఇంకా అది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది ఆ కాఫీ తోట అయితేను. నేను ఇందాక చూపించిన పూలైతే వేరే లొకేషన్లో తీసినవన్నమాట. అది అబ్బి వాటర్ ఫాల్స్ దగ్గర తీసాను. వాటిని నేను దీనిలో పెట్టాను. ఎందుకంటే ఇది కాఫీ ప్లాంటేషను పూర్తిగా చూపించాలి అని చెప్పి పూలను కూడా మీకు దీనిలో అయితే నేను యాడ్ చేశాను. ఈ కాఫీ ప్లాంటేషన్లో అయితేను పూలు అయిపోయి గింజలు స్టార్ట్ అయిపోయాయి. అందుకని నేను ఆ పూలను అయితే అక్కడ యాడ్ చేశాను. ఇక్కడ టీ ఆకు కానీ, ఇదేంటంటే మేము ఫస్ట్ తమలపాకు అని చెప్పి అనుకున్నాము, కానీ అది తమలపాకు కాదు, మిరియాల తీగ అంట. ఇది వచ్చేసి స్మాలెస్ట్ చిల్లీ, మనకి వరల్డ్ వైడ్గా ఇది స్మాలెస్ట్ చిల్లీ ప్లాంట్. అది ఎక్కువ స్పైస్ ఉంటుంది, అన్ని చిల్లీస్ కన్నా ఇదే ఎక్కువ స్పైస్ ఉంటుంది. ఖరీదు కూడా ఎక్కువగా ఉంటుంది. మేము స్పైసెస్ స్టోర్లో అడిగినప్పుడు చాలా రేట్ చెప్పారనమాట దీన్ని. ఇది వచ్చేసి చెప్పాను కదా మిరియాల ప్లాంట్. మేము వచ్చే దారిలో అంతా మొక్కలకి తీగలు ఉంటే తమలపాకులు అని చెప్పి అనుకున్నాము, తమలపాకులు బోల్డ్ ఉన్నాయని చెప్పి అనుకున్నాము. కానీ ఈ ప్లాంటేషన్కి వచ్చిన తర్వాత తెలిసింది అది తమలపాకు కాదు, మిరియాల తీగ అని. సేమ్ తమలపాకు మిరియాల తీగ ఒకే రకంగా ఉంటాయని చెప్పి ఆయన చెప్పారు. ఇంకా అన్నీ ఇలా మొక్కలు చూపిస్తూ ఉన్నారనమాట ప్రతి ఒక్కటి. ఇక్కడ మాకు దగ్గర దగ్గర 1.5 అవర్ పైనే టైం పట్టింది మొత్తం తిరగడానికి. ఇలా పక్కన చూస్తే ఇంకా లోయ అనమాట, మొత్తం మొక్కలు ఉంటాయి, మనం లోయని గమనించుకోము, కానీ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి పిల్లలతో వెళ్తేను. ఇంకా ఇలా మొత్తం ఇలా షూట్ చేసుకొని ఒక 1.5 అవర్ అలా మొత్తం తిరిగేసి ఒక 4 ఫోటోలు దిగేసి, వెళ్ళినందుకు గుర్తుగా ఒక 4 ఫోటోలు దిగేసి మేమైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఊరికొక ఇల్లు అయితే ఉంది, కిలోమీటర్కి ఒక ఇల్లు అయితే ఉంది. వాళ్ళైతే ఎలా ఉంటున్నారో మనకైతే తెలీదు. మనకు పక్కన ఇంట్లో ఎవరైనా లేకపోతేనే మనకు బోర్ కొడుతూ ఉంటుంది. కానీ అక్కడ ఏంటంటే ఇళ్ళు అయితే దగ్గర దగ్గరగా లేవు, దూరం దూరంగా ఉన్నాయి. ఎమర్జెన్సీ టైంలో వాళ్ళకి హాస్పిటల్ కానీ అలా అవైలబుల్గా కూడా ఏమీ లేవు. ఎక్కడో ఒక చోట ఒక స్కూల్ అలా ఉందన్నమాట. కానీ అది వాళ్ళకి అలవాటు అయిపోయిందని చెప్పని మేమైతే అనుకున్నాము. ఇంకా తర్వాత ఇంక ఇవన్నీ ఆ టైంలోనే మాకేంటంటే వర్షం మొదలైంది, అప్పుడే వర్షం మొదలైంది. ఇంకా చకచక ఇంకా మేమైతే అలా స్టెప్స్ అయితే ఎక్కేసాము. అక్కడ పైకి దిగడానికి మనం కిందకి దిగుతాము, ఎక్కేటప్పుడు మాత్రం స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా స్టెప్స్ ఎక్కేసి మేమైతే పైకి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా ఆ కాఫీ ప్లాంటేషన్లోంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మాకు కాంప్లిమెంటరీ కింద కాఫీ అయితే ఇచ్చారు. కానీ అదైతే అసలు తాగాలనిపించలేదు, చాలా చేదుగా అనిపించింది. నలుగురు ఉన్నాం కదా, 4 కప్పులు తెచ్చి అక్కడ బాగుంటుంది తాగండి అని చెప్పారు. 200 పెట్టి టికెట్ కొన్నాం కదా, సరే అని చెప్పి కాఫీ తాగుదామని చెప్పి రెడీ అయిపోయాము. కానీ అది అంతగా నాకు నచ్చలేదు. నాకు కాఫీ బాగా నచ్చుతుంది, కానీ వాళ్ళు పెట్టింది అయితే నాకు నచ్చలేదు. అందుకని మేము కొంచెం అలా సిప్ చేసేసి వదిలేసాము. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఒక 4 ఫోటోలు దిగేసి మళ్ళీ మేము రిటర్న్ కూర్గ్ నుంచి మడికేరికి అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అప్పటికే బాగా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలీదు అని చెప్పి ఎర్లీగానే, కొత్త మనకి తెలీదు, కొత్త కదా ఇదంతా ఏరియా, తెలీదని చెప్పి మేము ఎర్లీగానే వెళ్దాము అని చెప్పి ఇంకా అలా అయితే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. అక్కడ నుంచి మడికేరి చాలా దగ్గరే అని చెప్పి అన్నారు అంకుల్, డ్రైవర్ అంకుల్ అయితే. మడికేరి దగ్గరేనమ్మా అని చెప్పి అని అన్నారు. ఇంకా ఇలా మేము కాఫీ ప్లాంటేషన్ అంతా ఇలా విజిట్ చేసేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా మేము మడికేరిలో వచ్చేసి మేము హోమ్ స్టే అనేది ముందుగానే బుక్ చేసుకున్నాము. ఎప్పుడైతే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నామో అప్పుడే హోమ్ స్టే బుక్ చేసుకున్నాము. హోమ్ స్టే అయితే చాలా బాగుంది, ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుంది మనకి. ఆ డీటెయిల్స్ అన్నీ నేను మేము నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాము, హోమ్ స్టే ఎలా ఉంది, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ.